కదలి రాజులారెడ్డి వినాలి మా స్థానమందు కదలి రాజులారెడ్డి వినాలి. రాదు అడుగుతుండగా
బంగారు చెరువులో బంగళా గట్టి సకూలికి నువ్వు రావే. జై కూలి చేసిన కాసులు రెండు జోబీల వేసిపోవే. జై అదెవరు చిన్నది దండోరు గడమలో నన్ను చూసి ఏటీఎం పేటిఎం కరో.
Vodafone Idea. ఏ ఎవరు బాబు నువ్వు?
కోటీశ్వరుడు.
ఎంత మటుకు సంపాదించినావు?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టా, మా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా కొత్త కోటలో పని ఏముంది? Don't care.
ఎట్లా మీ నాయన పుట్టినాడు ఐదు ఎకరాలు కొన్నాడు, నువ్వు పుట్టి నాలుగు ఎకరాలు అమ్ముకున్నావు, నీ కొడుకు పుట్టి పుట్టింది పోయింది.
గోయిందా?
ఇంకా ఏముందని చౌకారే?
ఏ అమ్మింటే ఏం సిడిపిన్ల పోయా, బిల్డింగ్ కట్టిస్తాను బీసీ కాలనీలో.
అయ్యా
రా ఎప్పుడన్నా చూతూ సెట్టిపల్లి రోడ్ల అరవై వేల మంది బేల్దారులు, నలభై వేల మంది కూలోళ్ళు, మూడు వందల లారీలు సిమెంటు, ఆరు వందల లారీలు ఇసుక, దాంట్లోకి జిగ్గు నీళ్లు.
అబ్బా ఓయమ్మా, జగ్గునీళ్ళు ఎందుకురా
దిష్టి తీసేకే
బా? ఏందన్నా ఎంతమంది పని చేసి సంవత్సరం కట్టింటే ఆ బిల్డింగ్ ఎంత ఎత్తు కట్టినావా?
సుమారుగా బాత్రూమ్ అంత ఉందిరా.
మగమ్మయ్య ఎగ చూద్దామని పోతాంటే కదరా.
కట్టాలకే సిమెంట్ అయిపోయి.
సరేలే, ఇంకా ఏముందని
అయినా సౌకర్యం రోజుకు వెయ్యి మంది పని చేసిపోతారు మా ఇంట్లో.
వెయ్యి మంది అప్పటికి భీమని ఉండాలన్నా ఏరినట్లే చాట భీముంటే ఎట్లంటారు అంతమంది?
ఓ షాట్ ఉన్నాయి, నీ మగాన్ని కొట్టి తినేది. సరే
ఇంకా ఏముంది చౌకారు చెప్పు.
ఏం లేదు, యాభై రూపాయలు ఇంటికి వెళ్ళిపోతా.
ఓర్ని పాచుకోవాలి ఎయిరినట్లే ఎంతవరకు కోటి ఇచ్చింది బిల్డింగ్ కట్టించినట్టు అటువే.
లే లేదు, కే బాబు కోసం దారేడతాండ
అవునా? ఉన్నాళ్ళే
వెళ్ళిపోయినా.
ఉన్న ఎప్పుడు
ఇంకా ఉండే ఇల్లు ఆడ పంపించేసిది.
సరే.
జోబు నిండింది పాపం దండిగుండ. ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు చెప్పులా కొడతారు.
ఓలుగుండ.
ఇది బాబా టాకీస్ బజార్.
ఏ బావా టాకీసో చామన కవతల బావా టాకీసో ఆటి నుంచి ఇదంతా ఓలుగుండ.
అయితే బా
ఇక్కడ రాఘుల్ రెడ్డి పెద్ద, అతని దగ్గర తలారి పని ఖాళీగా ఉండాది. అక్కడికి వెళ్ళి తలారి పని చేసుకుని యాభై రూపాయలు సంపాదించుకుని ఇంటికి పోరా.
ఓం శక్తి.
పరాశక్తి ఈ రోజే ఆవాహయామి. ఎందుకు వచ్చారు మహానుభావులు?
కాదు, ఇంత బతికి బతికి ఒకటి తాగి బి నేను పని అడగాలంటే అడగలేనా?
ఏమి చెప్పు,
ఎట్లో బతికిండోళ్ళరా మేము.
ఏమి జరిగింది?
మనం పొరపాటు అయిపోయింది బ్రో.
ఎట్లా బ్రో?
మనెవడు ఆడ ఆటోలో స్టెప్నీ టైర్ అమ్ముకున్నారా,
ఆ పచ్చిబిడ్డ తేపండి నీకు.
వాని కోసమే చూస్తాండా.
ఒరే వాడు అమాయకుడు రా, వాంతో ఏం అవసరం లే నీకు.
శక్తి అయిపోయా. ఈడేనా దొక్కల దన్నేసా.
ఏ నేను ఏ కాదు రే, వాడు అమాయకుడు రా, వాడికి ఏం తెలియదురా పాపమా.
సరే బాయ్.
బాయ్.
రావులరెడ్డి వారి ఆలేసుకున్న కాబోలి మందిరెడ్డి వారి చోటునున్నాడయ్యా. ఏయ్! ఏమి తేజస్సు, ఏమి రూపము. రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తి ముద్దులాడదరా. రఘుకుల కోసల రామారారా కౌసల్య రామారారా. అరే రఘుకుల తిలక రారా నిన్ను వచ్చిరా అమ్మ బాబు ఎల్దియా. కోసల రామారా కౌసల్య కాళ్ళకు అందెల కట్టి ఆ నడుముకు దొట్టి దట్టి జోల్సి బిట్టు బుడి బుడి అడుగులు నడిసే నిన్ను పట్టుక ముద్దే పెట్టి. వందనాలప్ప ప్రభు.
ఎవడివిరా నీవు?
సూపర్ సంచి
సూపర్ సంచి,
బాగా గురక పని చేస్తాండా.
సూపర్ సంచి ఏది, హీరో సంచి ఏదిరా?
అట్లా పెట్టినారులే నన్ను చలికే దిగేద్దామని సంచిలే నేనే పెట్టుకున్నా.
ఎందుకట్లా? అంటే మీ ఇంట్లో అందరికి పేర్లు సంచులేనా? నీ పేరు సూపర్ సంచి, మీ నాయన పేరు,
గోన సంచి
నీ తమ్ముని పేరు?
వాని పేరు పెట్టింది. ఇంకా పిలుస్తాం రా నామకరణానికి
అయ్యో, మనిషికి ఆయన తున్నా లేని పేరు లేని.
పెడతాము రాండి మళ్ళీ ఎప్పుడన్నా.
ఎవరు మీది?
మాది పాల్గొండపా.
పాల్గొండ. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
డ్రైవర్ కోసం దాన్ని
ఏమి డ్రైవరు?
కారుకు డ్రైవర్ కావాలి నాకు.
అవునా, దొరికినాడా?
పా లేదుప్ప మిగతా ఉంటే అని పంపించండిప్పా. నెలకు ఇరవై ఇరవై ఎనిమిది వేలు ఇస్తా డైలీ నాకు పనికి వచ్చే ఇళ్ళ.
మా దగ్గరే పనికి. అవునా?
నేను వస్తారైతే
ఉండరా మూడు పూటలు భోజనము.
రాయ్.
నాకు చెప్పకుండా ఎక్కడ ఎత్తపకూడదు బండి.
అవునా? ఆహా.
నాకు చెప్పకుండా ఎక్కడ బాగూడదు. లీవ్ కావాలన్నా నన్ను అడగల్లా ఖచ్చితంగా.
లీవ్ కావాలన్నా నిన్ను అడగల.
దానికి నువ్వు జామీన్ ఉండాల. ఇరవై ఎనిమిది వేలు ఇస్తా.
నేనా
మళ్ళీ మేము ఎక్కడన్నా గుళ్ళుకో పాట పోతే బత్తాలు ఇస్తా, సపరేట్గా బత్తాలు ఇస్తా.
సపరేట్గా బత్తా? ఓ
నెలకు మూడు జతలు బట్టలు కుట్టిస్తా.
నెలకే? నీ పని బాగుందిరా.
డ్రైవర్ కోసం తిరిగి నేను చూడు పెట్రోల్ ఆడే పట్టుకొచ్చుకొని ఫోన్పే చేస్తా అంట. ఫోన్పే ఉండాలి ఉండల్లా.
అంటే ఫోన్పేకి డబ్బులు వేస్తా అంటావు.
ఆధార్ కార్డు ఉందా, బియ్యం కార్డు ఉండల్లా, గ్యాస్ బుక్ ఉండాల, అన్నీ నాతో పర్ఫెక్ట్గా ఉండాల.
ఆధార్ కార్డు ఉండాల ఉండాల. డ్రైవర్ పేరు ఏంది?
నువ్వు ఉండియా, నేను నాకు చెప్ప నాకు నచ్చిన ఉంటే పెట్టుకుంటా. షూలు వేసుకొని రాలి దినాము, బూట్లు వేసుకొని బండికి రాళ్ళ, పద్దన్నే అద్దం తుడుసల్లా, టైర్లు గ్యాస్ చెక్ చేయిల్లా.
ఆహా ఆహా ఓహో
డ్రైవర్కి ఇరవై ఎనిమిది వేలు ఇస్తా.
ఇరవై ఎనిమిది వేలు.
నువ్వు మాట్లాడి ఇచ్చినావంటే నీకు ఇరవై వేలు ఎక్స్ట్రా ఇస్తా. నాకు డ్రైవర్ లేక తారాడుతాండ.
అవునా? మంచి డ్రైవర్ ఉన్నాడు. ఓ పర్వాలే, మంచి డ్రైవింగ్ తోలుతాడు తోలుతాడు,
బండి తోలుతాడా, ఎనికి ముందరికి గొంతుల్లా తిప్పాల్సి ఉంటుంది.
తిప్పుతాడు తిప్పుతాడులే.
పిల్లోళ్ళు పిల్లోళ్ళని అక్కడక్కడ పిలిచి పల్ల దాంట్లో.
నీకు అంత నమ్మకం లేకపోతే బండిలో గేర్లు ట్రై ఎట్లెట్లు తోలాలనేది నువ్వు పరీక్షించు. నీ పరీక్షలో పాస్ అయితే పనిలో పెట్టుకో.
అవునులే, ఇప్పుడు నీ మీద నమ్మకంతో వస్తాడు కదా.
వస్తాడు వస్తాడు,
సరే సరేలే.
పిలిపిద్దామేమే.
కాదా ఇంతకీ కారు అడగల నువ్వు యాదని?
అవునరా, ఇన్ని చెప్తాను గినే. మరి కారు ఆ మోడల్ తీసినావు, ఏం కారు ఉంది మీ దగ్గర?
తిరునాళ్ళ బొమ్మకు కారు తెచ్చినా నూట యాభై కీ తిప్పేదయ్యా.
కాదురా, కీ తిప్పేదానికి దానికి నువ్వు ఇన్నూరు రూపాయలు ఇచ్చి బొమ్మ తెచ్చి ఇన్ని ఇన్ని వేలు పెట్టి జీతం ఇస్తావు అనుకో.
పుట్టుకోసం నాకేమయ్యా జీతం భారతం, నా కారు బాగా చూసుకోవాలా. ఇట్లా తిప్పితే అదే పోతుంది. అదే
వాడు కార్లో కూర్చుండేది ఎక్కడ, వాడు కొట్టుకుంది.
అది తోలేక నాకు డ్రైవర్ కాదు, దానికోసం దారేడుతాండా.
నువ్వు అది తోలేదానికి డ్రైవర్ కావాలంటే దాంట్లో కూడా ఇంకో బొమ్మకు కావాల.
ఓ వద్దులేప్ప, లేడీస్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి.
ఏం లైసెన్స్? బొమ్మకు లైసెన్స్. ఎవరు నీకు అసలు? నీకు కారే లేదు, నీకు డ్రైవర్ కూడా కావాలా?
కారా నాశనం, నాకే పని లేక అక్కడక్కడ తిరిగిలాడుస్తాండప్ప.
అసలు ఈ పరంపోగు నా కొడుకు పరంపోగు మాటలు చెప్తాడు నువ్వు.
లేదు పోవు, మా నాయన వాళ్ళు బాగా సంపాదించినారు.
అవునా?
మేము నేను చెప్పుకోను అంతే.
ఏమి సంపాదించినారు?
ఈ ఇట్లా మల్లెల రోడ్డు ఉంది చూడు, సన్మాకలపల్లికి ఈ పక్క, దానికి ఈ నుంచి ఇట్లా ఎనిమిది ఎకరాలు టమాటో పెట్టినారు చూడు, అది ఎనిమిది ఎకరాలు ఉందా.
ఉందిలే. బా
ఇట్లా గేటింటి కాడ వెంకటేశ్వర కళ్యాణ మండపమా ఎర్రగడ్ల ఐదు ఐదు ఎకరాలు.
అట్లా అవునవునులే, ఉంది ఉంది ఉంది.
ఇట్లా సలిమావ రోడ్డుకో దాగానపల్లి కాపక్క నీలగిరి చెట్లు పన్నెండు ఎకరాలు.
బాగా సంపాదించినారు కదరా.
ఇట్లా పదా ఇట్లా ఇప్పుడు ఫస్ట్ పదాం పదా.
ఎట్లా మరో ఏయ్, ఏయ్, నువ్వు చెప్పు మన పొలం.
ఇది బీసీ కాలనీ కాపక్క మోడల్ స్కూల్ ఉంది కదా, నల్లగుట్ట, ఆ గుండెలు తీసుకోమంటారు, నేనే వద్దంట్లే.
ఆ పక్క నల్లగుట్ట. ఆహా
దానికి ఆపక్క దిగువ కోసం ఉలవ ఉలవకాయ పద్నాలుగు ఎకరాలు.
మనిషి
అస్సలకు నాకు నిమ్మలమే ఉండదు, ఇన్ని ఎకరాలు ఎవరో తెలియదు నాకు.
కాదురా. ఎవరువే? మీవేనా చెప్పు మూకుడతానే ఉండా నేను.
నాకు ఆ కళ్ళు వచ్చినాయి నావే అన్నిట్టు అని నిద్ర లేక ఎవరైనా పని ఇస్తానని తిరిగిలాడుతాండ.
ఆ మాదిరి కలగన్నావు నువ్వు.
అవన్నీ ఉండింటే కన్నా నువ్వు ఇంకేడున్నువేమో.
పో, నన్ను పనిలే పెట్టుకో.
ఈ కాదురా.
చూడా, నేను అందరి మాత్రమే తులవ పనులు అట్లా చేసేవాడిని కాదు. పో, నువ్వు నన్ను నమ్మి పెట్టుకో, మీ సంసారము మీ ఇల్లు చూస్తావు ముందు ముందు.
అవునా? అవునా?
అసలు బోకులనే
బోకులేస్తా పని పని ఎవరు నీకు?
బోకులు బాళ్ళు కడిగేటి అట్లాంటి వద్దులే, బయట పనులు చెప్పు.
అవునా? రై
అసలు నన్ను నమ్మి మీరు ఇంట్లో పెట్టుకోండి, మళ్ళీ కానీ మీ ఇల్లు మాత్రం ఉంటుంది.
రై అర్థమవుతుంది, నిన్ను చూస్తానంటే అర్థమవుతుందిరా.
నేను సామాన్యమైన నా కొడుకు కదా, కానమాకలు బాబు జోబీ ఖాళీ చేసిండే నా కొడుకు నేను.
ఏమట్లా
ఇంకా ఉన్నట్లే ఇంటిలో.
ఏమిరా అంత పని చేసినావు నువ్వు?
తగ్గాలకు ఆయన పెట్టల జోబీలు చెయ్య.
కాదురా, ఇంకా మా ఇంట్లోకి వస్తాను, ఇంక నన్ను కూడా ఖాళీ చేస్తావేమో.
లేదులేపా, నేను ఉంటాలే, పెట్టుకో.
రై నువ్వు ఇంట్లో పని చేసేది ముందు
నన్ను ఒరే గిరి అనకూడదు, నీకు కావాలంటే నూరు రూపాయలు తక్కువే.
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదురా నువ్వు.
అయ్యో అయ్యో రా రా రా.